సరే, పండు మిర్చి పకోడీ బా చాలా బాగుంది. ఇది ఎలా చేసుకోవాలో పూర్తి వీడియో చూద్దాం పదండి. హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిర్చితో పకోడీ. ఎలా ఉంటుందో చూడండి. పండు మిర్చితో పకోడీ ఎక్కువ చేయట్లేదండి, నాలుగే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పకోడీ అంటే ఆనియన్ పకోడీ చూసారు, మన మిక్స్డ్ వెజ్ పకోడీ ఉంది, తోటకూర ఆకుకూరతో పకోడీ చేశారు. కానీ పండు మిర్చితో పకోడీ మీరు చూసుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను డిఫరెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్, ఓకేనా? దానికి ఇప్పుడు మనం ఈ పండు మిర్చిని పకోడీ చేయడానికి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను కొంచెం ఇలా చూడండి, చూసారు ఎలా? ఎందుకు ఇలా కట్ చేస్తున్నా అంటే లోపల ఈజీగా ఫ్రై అవుతుంది అనమాట. ఈ క్రాస్ కటింగ్లో చేయటం వల్ల లోపల మంచిగా ఫ్రై అవుతుంది. చూసారా? ఇవి ఎక్కువ కారం ఉండవండి, ఇవి కారం తక్కువగా ఉంటే కొంచెం పులుపు ఫ్లేవర్ కూడా లైట్గా ఉంటుంది మీకు. అంటే మీకు కట్ చేస్తుంటేనే ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ ఇలా మొత్తం కట్ చేసుకుందాం. బౌల్లోకి తీసుకోవాలి ఇలాగా విత్ గింజలు అండి. గింజలు ఏం స్కిప్ చేయొద్దు, గింజలు కూడా ఉండాలి. నేను కొన్ని తీసుకున్నాను. అయితే దీనికి మనం ఒకటి చేయాలి, ఏంటంటే ఒక్క ఆనియన్ని యాడ్ చేయాలి. ఒకటే ఒక ఆనియన్ సేమ్ ఆ సైజులోనే కోసేసుకొని ఆనియన్ ఒక్కటి యాడ్ చేయాలి. అది కూడా యాడ్ చేస్తాను. మరి కట్ చేసి ఎలా కట్ చేయాలో చూపిస్తాను మీకు, ఓకేనా? ఒక చిన్న ఆనియన్, వరి ఆనియన్ ఈరా, మరి ఇది కాదురా, మంచి రౌండ్ షేప్ తీరా. మా కెమెరా గాడు వీడు మామూలుడు కాదు, చిట్టోడా. రౌండ్ తీరా, రౌండ్ది. చాలరా. ఏంట్రా ఇది, ఇంకోసారి అడగకుండా. ఒక ఆనియన్ తీసుకున్నాం కదా, ఇది కూడా ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి, అంతే. సింపుల్గా అలా కట్ చేసుకుందాం. చూడండి ఇలా ఇవి కూడా దాంట్లో వేసేసుకొని ఇప్పుడు ఇవి దీంట్లో ఏమేమి వేసి కలుపుకోవాలో చూపిస్తా.
టేస్ట్ కోసం చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్లు శనగపిండి వేశాను. ఇది బాగాలేదండి, స్పూన్ బాగాలేదు, లోపలికి ఎక్కడికో వెళ్ళిపోయింది అది. తర్వాత రైస్ ఫ్లోర్ అండి, ఒక హాఫ్ స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా వేశాను. దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర. చూసారు, ఈ జీలకర్రని ఇలాగా ఇలా నలిపి వేసుకోవాలి. నలిపడం వల్ల ఫ్లేవరు బాగా బయటికి వస్తుందన్నమాట. ఇప్పుడు దాంట్లో కొంచెం వాము కూడా ఇలా తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఇలా నలిపి ఇలా వేసేసుకోవాలి. తర్వాత నమక్, ఉప్పు వేసుకోవాలి. వాము స్మెల్ ఎలా వస్తుందో. ఉప్పు టేస్ట్ సరిపోను, మీరు చూసి వేసుకోండి. దీంట్లో కారం అక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి అది పండుమిర్చి ఉన్నాయి కదా, కారం అక్కర్లేదు. ఇవి మంచిగా కలిపేసుకోవాలి అన్నిటికీ పట్టే విధంగా. మంచిగా ఇవన్నీ ఉప్పు పట్టినాయి కదా, దీనికి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. కొంచెమే, ఎక్కువ చేయొద్దండి. ఎక్కువ చేస్తే ఆయిల్ బాగా లాగేసుకుంటుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు మనం పండు మిర్చి పకోడీ వేసుకుందాం. పండు మిర్చితో పకోడీ, అబ్బా వినడానికి ఎంత బాగుందో, తినడానికి ఎలా ఉంటుందో అని ఫీల్ అవుతున్నారా?
ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. ఓకే, నూనె అయితే మంచిగా వేడైంది. ఇప్పుడు పకోడీ మామూలుగా ఉండదు, వేసేస్తున్నా. చందు గారు బయటికి వెళ్ళారు, వచ్చేసరికి పకోడీ వేసి పెడదాం, మనం తినిపిద్దాం టేస్ట్. ఈలోపు వస్తారు. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ టేస్ట్ చేయడంలో బాగా చెప్తారన్నమాట, జడ్జ్ చేస్తారు ఎలా ఉందనేది. అసలు అలా వేసామా ఇలా కాలిపోతుంది వెంటనే, అమ్మ స్పీడ్గా. పండు మిర్చి పకోడీ అయితే అయిపోవచ్చిందండి. తీసేసామంటే తినటమే. ఇంకా మరి చందు గారు అయితే ఇంకా రాలేదండి, వెయిట్ చేస్తున్నాను. రాగానే టేస్ట్ చూపిస్తాను చూడండి. ఇక చాలా టేస్టీగా ఉంటుంది పండు మిర్చి పకోడీ. ఇంకా రారో ఏమో డౌట్గా ఉంది, లేట్ అవుతుందేమో. వీడియో అయితే అయిపోయింది. మరి రానప్పుడు మనం ఏం చేయగలం, వస్తారేమో ఆశపడ్డాము, రాలేదు.
రావట్లే, అది వచ్చారేమో అని వినిపించింది, రాలేదు కానీ ఓకే. ఇదైతే మనకి పండు మిర్చితో పకోడీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఎప్పుడు బజ్జీలు ఈ ఆనియన్ పకోడీ కాదు, ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూస్తూనే ఉండండి YDTV. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.